ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఉదయమున మన కంఠస్వరం మొదటిగా దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆయన ఆరాధించి తర్వాత మన పనులను మొదలు పెట్టుకోవాలండి. ప్రతిరోజు కూడా ఉత్సాహంతో దేవుని మన ఇంట్లోకి ఆహ్వానిస్తే ఎంతగానో దేవుడు మన మనవల్ని విని ఆలకించి వాటిని ఆశీర్వాదాలుగా మార్చే మన తండ్రి మనకు ఉండగా భయము చెందక దిగులు చెందక ప్రతిరోజు కూడా ఎన్ని శ్రమలున్నప్పటికీ దేవునికి కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థనను ఆలకించి అనేక ఆశ్చర్య కార్యములను అద్భుతాలను మన ఎడల జరిగిస్తాడండి. మన వ్యాజ్యముల దేవుని పాదముల దగ్గర పెడదాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకోండి. ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న కార్యములన్నిటిలోనూ దేవుడు మనకు తోడుగా ఉండి సంరక్షకుడుగా సహాయకుడుగా పోషకుడుగా ఉండి మన పక్షాన కార్యములు చేస్తాడని నమ్మి విశ్వసించి దేవుని పాదాల దగ్గర మొదలు పెడదామండి. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికి వందనాలు. సకలాశీర్వాదకరమైన రాజానికి స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఉదయమున మా కంఠస్వరముతో నిన్ను ఉదయించుచున్న తండ్రి, ప్రార్థించుచుండగా మా స్వరమును వినగల తండ్రి నీవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. రోషము కలిగిన దేవుడవు నీవై ఉన్న, మా రక్షణ శృంగమై ఉన్న దేవుడవు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. రాజులకు రాజు నీవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. లోకరక్షకుడు నా తండ్రి, లోకానికి వెలిగించడానికి వచ్చిన దేవానికి స్తోత్రములు ప్రభా. సైన్యములకు అధిపతియగు దేవానికి స్తోత్రములు ప్రభా. శాశ్వత కృపనివ్వగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సహాయం చేయువాడానికి స్తోత్రములు ప్రభా. శాంతి ప్రదాతానికి స్తోత్రములు ప్రభా. శాంతి దూతానికి స్తోత్రములు ప్రభా. స్తుతులకు పాత్రుడవు, స్తోత్రనీయుడువు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు. సాటిలేని నా తండ్రి కీర్తనీయుడవైన దేవానికి స్తోత్రములు. స్తుతులకు పాత్రుడవైన దేవానికి స్తోత్రములు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సర్వశరీరులకు దేవుడవై ఉన్న దేవా నీకు స్తోత్రములు. సకల రాజ్యములకు తండ్రివి నీవై ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. శ్రీ యేసురాజానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి సహాయకరమైన కేడమానికి స్తోత్రములు నాయన.
సమస్తమును సృష్టించిన దేవుడవు, సృష్టికర్తవు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన భూమి అంతటికి అధిపతి అయిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మాట ఇచ్చి తప్పని దేవుడు నాయన, మాట ఇచ్చి నాయన వాగ్దానము నా తండ్రి ఇచ్చినప్పుడు వాగ్దానం నెరవేర్చువాడవు నీవే ఉన్న దేవా, నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ సన్నిధిలో నాయన ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు పంపించండి. ప్రార్థనను నడిపింపును నాయన, ఏ విధంగా ప్రార్థన చేయాలంటే జ్ఞానమును మీరు మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. సకలాశీర్వాదకరమైన రాజువు నీవే ఉన్నావు ప్రభా. రాత్రంతయు నా తండ్రి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి నాయన సజీవులుగా లేపిన దేవాతి దేవానికి వందనాలయ, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఆయన ప్రేమించేవారు నాయన బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి ఉదయించు సూర్యకాంతి ఏ విధంగా ఉంటుందో మా జీవితాలను అలాంటి వెలుగుమయముగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. నా తండ్రి ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ ఉండగా మా ప్రార్థన ఆలకించుచున్న దేవుడు ప్రభా. మా వ్యాజ్యములు ఆలకించి మాకు నా తండ్రి లెక్కలేనన్ని అద్భుత కార్యములు మహత్కార్యములు మీరు మా ఎడల జరిగించుచున్న దేవుడు ప్రభా. ప్రతి నిమిషము నా తండ్రి మా చేయి పట్టి నడిపిస్తూ సమయోచితమైన జ్ఞానముతో సరైన నిర్ణయాలు తీసుకోగల శక్తిని మాకు అనుగ్రహిస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రియబిడ్డలు ఈరోజు నా తండ్రి ఏ కార్యములు తలపెట్టుచున్నారో నా తండ్రి ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు నూతనంగా ఏ పనులు ప్రారంభించుచున్నారో ఆ పనుల్లో వారికి దీవెన దయచండి. ఆశీర్వాదకరమైన జీవితంలో నాయన నడపాలంటే ముందు మొదట మొదట నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర నా తండ్రి మేము నాయన మొరపెట్టాలి ప్రభా. ఆ తర్వాత మేము ఏ కార్యమునైనాను తలపెట్టుట పనిచేయుట మాకు నేర్పించమని కోరుచున్న మేము ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని బట్టి నిన్ను స్తుతించుట మాకు నేర్పించండి నాయన. ఉత్సాహముతో నిన్ను ఆహ్వానించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్న పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు ప్రభా. సకలాశీర్వాదకరమైన రాజానికి స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డలు నా తండ్రి నిస్సహాయ స్థితిలో నా తండ్రి నాయనా ప్రభా, నా తండ్రి ఆర్థిక ఇబ్బందులలో నాయన అప్పుల బాధల కొలిమిలో ఉన్నారేమో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకో. విడిపించగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడు ప్రభా. వారికి ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు, ప్రీతలాత్మను తీసివేయండి ప్రభా. వారి యొక్క కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. ఏ యొక్క బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచు నా తండ్రి ఎవరు ఏ అప్పుల వారు వచ్చి నా తండ్రి నాయన అడుగుతారో అనే భయముతో నా తండ్రి ఆ తినండి తినడానికి ప్రభా నిద్ర పట్టక నాయన తిన ఆహారం తినలేని స్థితిలో మానసిక పరిస్థితిని పోగొట్టుకొని ప్రభా వేదన చెందుతూ కుటుంబాల్లో నా తండ్రి నాయన అశాంతితో నిండి ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. వాటిని అన్నిటినీ విడిపించగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడు ప్రభా, నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా.
మమ్మలను ప్రభా కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజా, నీకు స్తోత్రములు నాయన. మా సమస్యలను నా తండ్రి నీ పాదముల దగ్గర పెట్టుచున్నామయ్యా, నీతో మాట్లాడుచున్నాము తండ్రి. మమ్మల్ని ధైర్యపరచమని కోరుచున్నామయ్యా. ఏ బలహీనత చేత నా తండ్రి దిగులుతో చింతతో ఉన్నారేమో ప్రభా, నా బిడ్డలను ఏమై ఏమి ఎలా చూసుకోవాలి, ఎలా పెంచుకోవాలని ఆందోళనతో ఉన్నారేమో ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. వారి మంచిగా నా తండ్రి మెడిసిన్ వాడి వాటికి శక్తిని అనుగ్రహించండి. వారి ఎముకల్లోకి రక్తంలోకి నీ రక్త ప్రోక్షణ అనుగ్రహించి శక్తినివ్వండి నాయన. ప్రతి బలహీనతను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. అనేక మంది బిడ్డలు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు. ఈ ఎండ దినాల్లో ప్రభా దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడేవారు నీరసించిపోతున్నారు, బలహీనమైపోతున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎండ తీవ్రత వల్ల జ్వరాలు నా తండ్రి, జలుబులు, దగ్గులు నా తండ్రి నాయన నాయన తట్టుకోలేని స్థితిలో జ్వరముతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క నా తండ్రి సమస్యను బలహీనతను నీకు అప్పచెప్పుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ నోటి మాట మాట చేత కలుగు నొప్పికి నీకు తగలుకుండునట్లు ప్రభా ఆ నిన్ను కాపుదలుగా ఉంచుతానని మాట్లాడుచున్నావు. ఈ లోకంలో మనుషులు పెట్టి నిందలను అవమానాలు నా తండ్రి సహించుకునే శక్తి మాకు దయచేయి, ఓర్పు మాకు దయచేయండి. మమ్మల్ని నిందించిన వారి నోటి నుంచి మమ్మల్ని నా తండ్రి నా ఎలా దీవెనకరమైన మాటలు వారి నోట నేను ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. ఓర్పుతో సహనంతో ఉండమన్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యోసేపు అమ్మివేయబడ్డారయ్యా. తనకు వచ్చిన కల నెరవేర్చడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది ప్రభా. పదిహేనో సంవత్సరంలో ఉండగా నా తండ్రి అమ్మివేయబడ్డారు నా తండ్రి యోసేపు గారు నాయన. తన అన్నల చేత దూషించబడి అమ్మివేయబడినప్పటికీ ప్రభా, కరువు వచ్చినప్పుడు నా తండ్రి యోసేపు గారి దగ్గరకు వచ్చి నా తండ్రి నాయన వారందరూ సాష్టాంగపడి నమస్కరించారయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. తన సహోదరుడైన తమ్ముడిని గుర్తుపట్టలేక నా తండ్రి నాయన వారు సాష్టాంగపడినట్లుగా నా తండ్రి ఆనాడు నా తండ్రి నువ్వు చూపించిన నాయన స్వప్నమందు చూపించిన దర్శనాన్ని బట్టి నీకు స్తోత్రములు. అది నాయన నెరవేర్పడానికి కొంత సమయం పట్టింది ప్రభా. సమయం కోసం మేము ఎదురు చూడాలి ప్రభా. మమ్మల్ని ఎంతమంది ఎన్ని దూషణకరమైన మాటలు మాట్లాడినను, ఎంత ఇదిగా మమ్మల్ని హింసించినను, దూషించినను, నువ్వెందుకు పనికిరావనను, నీకు ఉద్యోగం లేదని ప్రభా, కుటుంబంలో ప్రభా నా తండ్రి నువ్వెందుకు పనికివాడు అని ప్రభా, వివాహం కాలేదని ప్రభా, ఎన్నో నిందలతో అవమానాలతో ప్రభా బాధపడుచూ ఉన్నవా బిడ్డలు ఉన్నారేమో ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకో. ఓర్పు సహనము కలిగి జీవించినప్పుడు నాయన నా తండ్రికి నాయన అప్పగించినప్పుడు ప్రతి సమస్యను నా తండ్రి నాయన నీ చింతను నేను మోస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా కొరకు అలాగా మాట్లాడగలిగిన తండ్రి ఎవరున్నారే ఈ లోకంలో ప్రభా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి నాయన, నీ చింత యావత్తు నా మీద వేయమన్నావు ప్రభా. నువ్వు దేని గురించి చింతపడొద్దన్నావు ప్రభా, నేను చింతించుచున్నానన్నావు ప్రభా. నా తండ్రి నాయన, ఆర్థికల కొలుములో నా తండ్రి ఉండి ప్రభా, ఇంటి కుటుంబం జరక్క నా తండ్రి ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారేమో, నీ గురించి నేను చింతిస్తున్నానని ఈరోజు మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు. నీ తల వెంట్రుకలు ఒకటైనను నెరియ వరకు నా తండ్రి తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడి చంకబెట్టుకుని వాడు నేనై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో మా మా తండ్రి, మా నోట నీ మాట ఉంచి నాయన నీ చేయి నీడలో మమ్మల్ని నడిపిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. మేము నాయన దినదినము ఉత్సాహించి సంతోషించి నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా గడపగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న ఉత్సాహంతో సంతోషంతో నేను మా గృహాల్లోకి ఈరోజు ఆహ్వానిస్తూ ఉండగా నాయన మమ్మలను ప్రభా దరిచేర్చుకోండి. మా ఆహ్వానాన్ని నా తండ్రి మన్నించి మా గృహాలను దర్శించమని కోరుచున్నామయ్యా. ప్రతి గృహంలో ఉన్న చీకటి కొలుముల నుంచి, అంధకార చీకటి శక్తుల నుంచి విడుదలనిచ్చి ప్రభా నా తండ్రి ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు, వెలుగునింపగలిగిన దేవుడు, శాంతినివ్వగలిగిన దేవుడు ప్రభా, సమాధానాన్ని కలుగు చేయగలిగిన దేవుడు నాయన, స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. మొదటి వాడువు కడపటి వాడువు నీవై ఉన్న దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి. అధికారులు బట్టి ప్రార్థన చేస్తున్నాము నాయన. నా తండ్రి ప్రభుత్వాల బట్టి నాయన, రాజకీయ నాయకుల బట్టి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభుత్వాలు ప్రభా ప్రజలకు మేలుకరమైన పనులు చేసే కృపను అనుగ్రహించండి నాయనా. నీకు స్తోత్రములు నాయన, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. అనేక పనులు ఉద్యోగాల్లో చేస్తున్న బిడ్డలు వారి చేయి ఉద్యోగాల్లో న్యాయబద్ధంగా నా తండ్రి పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన సంఘ బిడ్డల కొరకు నా తండ్రి, సహవాసము కొరకు, దాన గ్రామాల కొరకు, దేశ రక్షణ కొరకు నా తండ్రి నాయనా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా సరిహద్దుల మధ్యన శాంతపరచండి నా తండ్రి. మరలా యుద్ధాలు జరుగుచు అనేక మంది నా తండ్రి ఆర్మీ వారు నా తండ్రి మరణించి ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అలాంటి విషయాలు మేము చూసినప్పుడు విన్నప్పుడు చాలా బాధాకరమైన విషయం ప్రభా. వారి కుటుంబాల్లో ఆదరణ దయచేయండి నా తండ్రి. ఎంతో మంది నాయన మరణించి ఉన్నారని విని ఉన్నామయ్యా. అరవై ఎనిమిది మంది కుటుంబాలను దర్శించండి. ఇంకా తెలియని వారు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు ప్రభా. నాయన మా దేశ సరిహద్దుల మధ్యన సమాధానపరచువాడానికి స్తోత్రములు ప్రభా. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మత కలహాలు రేపే వారి హృదయాలు మార్చండి, మతోన్మాదుల హృదయాలు మార్చండి. హతసాక్షులై చిన్న వారి కుటుంబాల పక్షాన న్యాయము తీర్చమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో క్రైస్తవ శ్రమలు వస్తున్నాయి ప్రభా. శ్రమలు సహించి ఓర్పుతో సహనముతో నీ సువార్తను ప్రకటిస్తున్న మా ప్రియ బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి నశించిపోచిన ఆత్మల కొరకు మేము ప్రయాసపడుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. సహాయము దయచేయండి. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మత కలహాలు కుత కుల కులభేదాలు చేపుచున్న వారి హృదయాలు మార్చండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నాతో మాట్లాడండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా మా చెయ్యి విడవద్దు నా తండ్రి, మాతో మాట్లాడండి, మాకు సహాయకుడిగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడుటకు సహాయం దయచేయండి. భార్య భర్తల మధ్యన సైక్యతని, సమాధానాన్ని నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి. అపవాది శక్తులు ఏలుబడి చేస్తున్న కుటుంబాలకు విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలు తిరుగుబాటు చేస్తూ కుటుంబాల్లో నా తండ్రి శాంతిని కోల్పోయి ప్రభా, తల్లిదండ్రులు దుఃఖముతో నా బిడ్డల మాట వినట్లేదని ఏడుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. సమయానికి ప్రభ ఇంటికి రాక తిరుగుచు తాగుచు ప్రభ ఈ లోక భోగాలను అనుభవించే బిడ్డలుగా ఉంటున్నారయ్యా. బిడ్డలకు కరుణ దయచేయండి నాయన, తల్లిదండ్రుల మీద ప్రేమ దయచేయండి నాయన. నీ యందు ప్రభా భయభక్తులు కలిగి జీవించే మనసును బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా ప్రతి బిడ్డల యొక్క హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. సంతానం లేని వారి కోసం, గర్భిణీ స్త్రీల కోసం, ప్రసవించిన వారి కోసం నాయన, ప్రసవించబోయే వారి కోసం నా తండ్రి, గర్భఫలంతో ఉన్నప్పుడు వచ్చిన బలహీనతలు మరెన్నడు వారి దరి చేరకుండా ఉన్నట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. బాలింత స్త్రీలకు బిడ్డలను రీతిగా పెంచాలంటే జ్ఞానమును అనుగ్రహించండి. చిన్న వయసు నుంచే నా తండ్రి, ఉగ్గు పాలదశ నుంచే నీ ప్రేమతో వారిని పెంచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. డెలివరీ అయ్యి హాస్పిటల్లో నాయన రోజులు తక్కువగా, నెలలు తక్కువగా ఉండి హాస్పిటల్లో బాక్సుల్లో పెట్టిన బిడ్డలను కనికరించండి. క్షేమంగా ఆరోగ్యంగా నా తండ్రి ఆ బిడ్డలు నాయన తల్లి ఒడిలో క్షేమంగా చేరే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. మా దేశం మీదకి ప్రకృతి వైపరీత్యాల ద్వారా కానీ, ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ, పాడి నష్టం కానీ కలగకుండానట్లు ప్రభా ప్రకృతిని నా తండ్రి నాయన పంజ నా తండ్రి నీవే సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. ప్రకృతి వైపరీత్యాలు నా తండ్రి ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు భూకంపాలు, సునామీలు ప్రభా నా తండ్రి, అకాల వర్షములు ప్రభా నా తండ్రి, గాలి దుమ్ములు, తుఫానుల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సంఘాల్లో ఐక్యతను పుట్టించండి. ప్రార్థన చేసే వీరులను, ప్రార్థనా పరులను, ప్రార్థనా యోధులను సిద్ధపరచండి నా తండ్రి. నీ సువార్తను ప్రకటించి వీరులుగా అనేక మందిని నీ యందు నడిపించగల కృపను దయచేయండి. అంత్య దినములు మేమున్నామయ్యా, అపాయకరమైన దినములు మేమున్నామయ్యా. ఏ జామున నా తండ్రి, ఏ గడియన నువ్వు వచ్చి ఉన్నావో మాకు తెలియదు కానీ ప్రభా, నువ్వు వచ్చినప్పుడు నీ రాజ్యానికి ఎత్తించే గుంపులో మేము ఉండాలయ్యా నా తండ్రి. రాకడనే రైలు బండి వస్తున్నదని ప్రభా నాయన నా తండ్రి, ఆ యొక్క నాయన నాయన నా తండ్రి నాయన ఆ యొక్క నా తండ్రి నాయన బండి వచ్చినప్పుడు ప్రభా నాయనా ప్రభా మేము ఎక్కగల కృపను అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నాయనా. జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన అవసరతలు తీర్చమని కోరుచున్నామయ్యా. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాల పక్షాన కార్యము జరిగించండి. వారి పక్షాన నూతన కార్యములు జరిగించండి. వారు నా తండ్రి నాయన సంతోషంతో ఉత్సాహంతో నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా వారిని నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. సంవత్సరం ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. వారి శక్తిని ప్రోక్షింపచేయండి. ఇక నుంచైనా వారి జీవితంలో మేలుకరమైన పనులు జరుగులాగున సహాయం దయచేయండి ప్రభా. నూతన వాగ్దానాన్ని స్వతంత్రించుకొని వాగ్దానాన్ని ఎత్తుపట్టని సన్నిధిలో నాయన ప్రార్థించి యోధులుగా బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. సహాయం దయచేయండి. చిన్న బిడ్డలేమి, యవనస్తులేమి, వృద్ధులేమి, నడివయసు వారేమి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చుట్టూ నీ కావరి కంచి వేయండి. ఉద్యోగాలకు వెళ్ళేవారు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారు చేయు ప్రతి పనుల్లోనూ తోడుగా ఉండండి. గృహ ప్రవేశాలు వెళ్ళుచున్న వారి జ్ఞాపకం చేసుకోవాలి. గృహం ద్వారా ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నాయన. గృహ నిర్మాణాలు సగంలో ఆగిపోయిన వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. లోన్లు శాంక్షన్ అవటానికి సిద్ధమైతే సిద్ధపరిచి గృహాలు పూర్తి చేసుకున్నటకు సహాయం దయచేయండి. మందిరాలు కట్టబడుచు సగంలో ఆగిపోయిన నాయన పూర్తవక నా తండ్రి నాయన మందిరాలు స్థలము కోసం ఎదుగుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. మందిరాలు పూర్తిగా కట్టబడుటకు సహాయం దయచేయండి. స్థలాలను సిద్ధపరచండి. ఆరాధనలు జయకరంగా జరుగుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి నా తండ్రి. ఎవరైతే బిడ్డలు ద్రవ్యం ఇంకా ఇవ్వాల్సిన వారు ఉన్నారో ద్రవ్యము తరుముకొని తీసుకురమ్మని కోరుచున్నాం. ప్రతి హృదయాలను ప్రేరేపించండి నాయన. త్వరగా కొనుగోలు చేసుకున్నట్టు అమ్ముకొనుట దానికి సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నూతనంగా నా తండ్రి నాయన కరెంటు కోసం చూస్తున్న వారు నాయన ఫ్యాక్టరీస్ పెట్టాలని, మిషనరీస్ పెట్టాలని ఆశతో ఎదురుపడుచున్న తండ్రి నాయన దానికోసం జిఎస్టీస్ కోసం తిరుగుచున్న వారు ఉన్నారు ప్రభు. వారి పక్షాన కార్యము జరిగించండి. కరెంటు వారికి మంచి హృదయాన్ని ఇవ్వండి. కరెంటు వారికి ఇచ్చుటకు సహాయం దయచండి. వారికి కావాల్సిన నా తండ్రి మెటీరియల్ అన్ని తెచ్చుకోవడానికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించండి. ఆ మిషనరీస్ అన్ని సెట్ చేయాలని ఆశపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఫ్యాక్టరీస్ ద్వారా అనేక మందికి ఉద్యోగాలను కల్పించాలని ఆశపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి. ఉద్యోగం చేసే వారికి బాసెస్ దగ్గర నుంచి వచ్చే ఒత్తిడి నుంచి వారికి నాయన ఒత్తిడి కలగకుండానట్లు సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. డ్రైవింగ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నాయన గమ్యం చేరు వరకు మీరే సహాయం దయచేయి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియబిడ్డలను మమ్ములను ప్రభ మేము చేయ పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకల్లోను ప్రతి నిమిషము నా తండ్రి మీరు మాకు ముందుగా వెళ్ళి మా మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరిచి నా తండ్రి మీరు మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉంటారని నమ్ముచు నాయన. త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.